ఇప్పుడు మనం వెళ్ళే హిమాలయ పర్వతాలకి చూడండి లొకేషను ఎంత అద్భుతమైనటువంటి లొకేషన్ ఉందో చూడండి ఒకసారి. బ్యూటిఫుల్ లొకేషన్, నిజంగా ఇది సూపర్ అని చెప్పాలి. ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ అసలు. అది మనం కంటితోని చూస్తేనే ఈ ఎక్స్పీరియన్స్ని పొందగలం. కానీ నేను మాత్రం మీరు కంటితోని చూస్తే ఎలా ఉంటుందో సేమ్ ఎక్స్పీరియన్స్ని మీకైతే నేను ప్రజెంట్ చేస్తున్నాను. చూడండి, ఇది బై రోడ్ అనమాట. ఇది టోటల్గా చూస్తే మీరు చూడొచ్చు హిమాలయ పర్వతాలని. చుట్టూ హిమాలయ పర్వతాలు మీరు చూస్తున్నారు కదా. ఇది బైక్ రెంటల్ తీసుకొని మనం వెళ్తున్నాం అన్నమాట. హిమాలయ పర్వతాల నుంచి, ఆ మంచు పర్వతాల నుంచి ఇక్కడ ఒక వాటర్ ప్రవహిస్తుంది. ఈ బ్యూటిఫుల్ వాటర్ ఫాలింగ్ అవుతుంది. మీరు చూడండి ఒకసారి. లొకేటెడ్ పెద్ద పెద్ద వండే ఇది మంచు పడ పడడం వల్ల ఈ వాతావరణం మొత్తం కూడా వైట్ షేడ్లోకి మారిపోయింది అనమాట. ఈ రాళ్ళు బ్లాక్గా ఉన్న రాళ్ళన్నీ కూడా వైట్గా ఈ మధ్య నుంచే వాటర్ అలాగా హిమాలయ పర్వతాలతో అలాగా వాటర్ ఇలాగా ప్రవహిస్తుంది. ఈ లొకేటెడ్ ఏంటంటే చూడండి, చాలామంది టూరిస్టులు అయితే రావడం జరుగుతుంది ఇక్కడికి. ఇక్కడికి హిమాలయ పర్వతాల్లో ట్రెక్కింగ్ చేయడానికి అయితే డ్రెస్ కోడ్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో చాలా అద్భుతమైనటువంటి లొకేషన్లో అయితే మనం ప్రజెంట్ ఉన్నాం. ఇంకా మంచి బ్యూటిఫుల్ లొకేషన్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మనం ప్రజెంట్ హిమాలయ పర్వతాలకు ఆనుకొని ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తుంటే ఇక్కడ మంచి కాటేజెస్ ఉన్నాయి అక్కడ చూస్తున్నారు ఇక్కడ. అదేవిధంగా కాటేజ్కి ఆపోజిట్లో అయితే మాత్రం చూసారా ఎంత బ్యూటిఫుల్ హిమాలయ పర్వతాలు చాలా దగ్గరగా ఉన్నాయి. మేమైతే ఇదే కాటేజీలో అయితే స్టే చేసాము. మనం ఇప్పుడు అటల్ టన్నల్కి వెళ్తున్నాం. అటల్ టన్నల్కి వెళ్ళడానికి వే అనమాట ఇది. మంచు పర్వతాల మధ్య నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, నిన్న నైటే చాలా బాగా స్నో అయితే ఫుల్ స్నో ఉంది ఇక్కడ. చూడు దారి పడిన స్నో ఉంది. ఇప్పుడు చూడండి ఎంత ఫుల్ స్నోలో ఉన్నాం మనమైతే. ఫుల్ స్నో పక్క నుంచి కొండల పక్క నుంచి వెళ్తున్నాం మనం. ఐస్ ఫుల్ రోడ్డు అయితే కప్పేసింది ఇక్కడ. చూస్తున్నారు కదా, ఈ అటల్ టన్నల్ అంటే ఇలా వెళ్తున్నాం. చూడండి ఏ బ్యూటిఫుల్, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అటల్ టన్నల్కి వెళ్ళాలంటే ఇదిగోండి ఈ మంచు పర్వతాల మధ్య నుంచి ఈ రోడ్డు ఉంటుంది అన్నమాట. ఈ రోడ్డులో నుంచి వెళ్ళాలి. ఇక్కడికి ఎక్కువగా బైక్ రెంటల్స్ తీసుకునేవారు మరియు కార్ రెంటల్ తీసుకునేవారు ఇటు నుంచి వెళ్తుంటారు. చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్లేస్. ఇలా ఈ అటల్ టన్నల్ అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట అది అక్కడికి వెళ్ళడానికి. Let's go.
మీరు చూస్తున్నారు కదా, చూడండి టోటల్గా అంతా మంచుతోనే ఉంటుంది రోడ్డు కూడా మొత్తం. ఈ రోడ్డు పక్కన ఐస్ స్టాక్ అయిపోయి ఉంటుంది. డ్రై ఈ ఐస్ అంతా ఏటవుతుంది అంటే ఇది బ్లాక్ అయిపోయి బ్లాక్ ఐస్గా అవుతుంది. చాలా డేంజర్ ఇది రోడ్లోని. ఇది ప్రయాణించేటప్పుడు చాలా చూసుకోవాలి. తర్వాత ఒకటే రోడ్డు అనమాట, ఇన్ అవుట్ ఒకటే రోడ్డు. ఈ రోడ్లో కూడా వెళ్ళడం రావడం రెండు ఒకటే జరుగుతాయి. కాబట్టి చూసుకొని మనం బైక్ అనేది నడపాలి. ఎందుకంటే రోడ్డు మీద ఐస్ కరిగిపోయి కొండల మీద నుంచి కరిగిపోయి చూసి చూడండి ఒకసారి రోడ్డు మీదకి వచ్చేస్తుంది అనమాట ఐస్. సో కాబట్టి చాలా జాగ్రత్తగా మనం డ్రైవ్ చేయాలి. మనమైతే పూర్తిగా పూర్తిగా హిమాలయ పర్వతాల్లోకి అయితే వచ్చేసాం. మీరు చూడండి ఇంత దగ్గరగా అయితే నాకు తెలిసి మీరు చూస్తుంది ఇంత దగ్గరగా అయితే నేను చూసిన ప్రకారంగా ఏ యూట్యూబర్ కూడా చూపించలేదు అని అయితే నేను అనుకుంటున్నాను. చాలా ఎగ్జైటింగ్గా ఉంది కూడాను. ఇక్కడ ఈరోజు ఇంత ఈ షూట్ చేస్తుంటే నిజంగా హిమాలయ పర్వతాలు ఇంత దగ్గరగా చూస్తానైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం చూడండి చుట్టూ కూడా ఫుల్ పర్వతాలు. మనం ఇక్కడ స్నో ప్రొజెక్ట్ సెవెన్ అంట ఇప్పుడు వెళ్తున్నాం. ఎంత ఎన్నో సినిమాలు అంటే చూసి కూడా ఉన్నాం. ఈరోజు అసలు సూపర్గా ఉంది లొకేషన్. అసలు చూడండి ఎంత అందమైన లొకేషన్. ఇంకా మీకు చాలా చాలా చూపించాలి, చూపిస్తాను.